మొగ్గలు ఏర్పడుతున్నాయి కానీ విచ్చుకోకముందే పండిపోయి రాలిపోతున్నాయి. దీని గురి దీని గురించి కూడా తెలుసుకుందాము. దీనికి అనేక కారణాలు ఉన్నాయండి. అందులో మొట్టమొదటిది వాతావరణంలో వచ్చిన మార్పులు. ఒక వాతావరణం నుంచి ఇంకో మా వాతావరణంలోకి మారినప్పుడు మొక్క స్ట్రెస్ గురవుతుంది. పైగా మనము ఇప్పుడు ఏప్రిల్ నెలలో ఉన్నాం కాబట్టి విపరీతమైన వేడి వలన కూడా ఈ మొక్క అనేది స్ట్రెస్ గురయ్యి ఈ విధంగా మొక్కలన్నీ కూడా పండుబారిపోవటం అనేది జరుగుతూ ఉంటుంది. ఇవి కాకుండా రెండవ కారణము మొక్కకిచ్చే వాటరు. వాటర్ మొక్కకిచ్చేటప్పుడు అవసరమైన దానికన్నా తక్కువగా ఇవ్వటం లేదా అవసరమైన దానికన్నా ఎక్కువగా ఇవ్వటం, అతివృష్టి లేదా అనావృష్టి, ఈ విధంగా చేసినప్పుడు కూడా మొక్క అనేది స్ట్రెస్కి గురవుతుంది. ఇది కాకుండా మూడో కారణం ఉంటుందండి, మట్టిలో పొటాషియం లోపము. పొటాషియం అనేది మొక్కకు అందకపోతే మందారం మొక్క ఒత్తిడికి గురయ్యి మొగ్గలన్నీ పండిపోయి రాలిపోతూ ఉంటాయి. ఇవి కాకుండా చాలా ముఖ్యమైన కారణము, చివరి కారణము మొగ్గలు రాలిపోవటానికి అదేంటంటే మట్టిలో కానీ లేదా